సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే బిడ్డ, రేపే రధసప్తమి. రేపటి రోజున ఏడేడు జన్మలు పాపం కూడా తొలగించే అద్భుతమైన రోజు, సంవత్సరంలో ఒక్కసారి వచ్చే రోజు బిడ్డ. ఈ విధంగా ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసి చూడు తల్లి, నీ యొక్క ఎలాంటి కర్మ దోషాలున్నా ఏడేడు జన్మల పాపం కూడా తొలగిపోతుంది అని మనకు బాబాగారి సందేశంలో ఈరోజు ఒక మంచి విషయం గురించి తెలుసుకోబోతున్నామండి. రేపే కదా రధసప్తమి. ఆ రధసప్తమి రోజు మనకున్న సకల పాపాలు కూడా తొలగిపోయే ఒక అద్భుతమైన పరిహారం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చేసే తీరండి. అందులో మనం తెలుసో తెలియకో కొన్ని పాపాలు అనేవి చేస్తూ ఉంటాం. మన చూ మన కళ్ళతో కళ్ళ ద్వారా కానీ, అంటే కొన్ని చూసి, కొన్ని చేతల ద్వారా, కొన్ని కాళ్ళ ద్వారా, కొన్ని మన ఆలోచనల ద్వారా, ఇలా ఎన్నో రకాల పాపం మనకు తెలిసి తెలియక కూడా చేస్తుంటాం. ఆ పాపాలన్నీ కూడా మనం ఎన్నో కష్టాల రూపంలో అనుభవిస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఈ రధసప్తమి అద్భుతమైన మన పాపాలని నివారించే రోజని కూడా చెప్పుకోవచ్చు. ఇది మనకు సంవత్సరానికి ఒక్కరోజే వస్తుంది. మళ్ళీ సంవత్సరం రోజులు వెయిట్ చేయాలి ఈ యొక్క రధసప్తమి రోజు. రధసప్తమి అంటేనే మనందరికీ తెలిసిందే, సూర్యభగవానుని ఆరాధ్యంగా ఆ రోజు పూజించుకునే రోజు, సూర్యభగవానుడు అవతరించిన రోజు కూడా మనకు తెలుపబడుతుంది అన్నమాట పురాణాల ప్రకారం. కాబట్టి ఈ రోజున మన పాపాలు తొలగించే ఒక అద్భుతమైన విషయం గురించి మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు మనం చూడబోయేది రేపు రధసప్తమి కాబట్టి, రధసప్తమి అనేది మనకు తిరుమలలో చూస్తే ఒక చిన్న బ్రహ్మోత్సవం లాగా చేస్తారన్నమాట. అద్భుతంగా రథోత్సవం అనేది ఉంటుంది. ఈ యొక్క సూర్యప్రభ పెట్టి ఆ సూర్యప్రభలో స్వామిని మనకు మాడవీధుల్లో తిప్పుతారనమాట. అంత అద్భుతంగా జరుపుతారు. మనం ఇళ్లల్లో కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసినప్పుడు మనకున్న దోషాలు కూడా పోతాయన్నమాట. మనందరికీ తెలిసిందే, సూర్య నమస్కారాలు చేసుకోవటం, సూర్య భగవాన్ని ఆరాధన చాలా ముఖ్యం. చాలా యొక్క అద్భుతమైన ప్రయోజనాలు మనకుంటాయి. ఆరోగ్యపరంగా కానీ, ఆలోచన పరంగా కానీ మనం బాగా జ్ఞానం జ్ఞానం పెంపొందించాలంటే సూర్య భగవానుడి ఆశీస్సులు తప్పకుండా ఉండాలి. అంతేకాకుండా మనకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. కాబట్టి అలాంటి సూర్య భగవానుడికి మనం ఎక్కువగా మకర సంక్రా మకర సంక్రాంతి రోజు జనవరిలో ధన్యవాదాలు చెప్పేసుకున్నాం. ఇప్పుడు మనకు మరొక అవకాశం రధసప్తమి ద్వారా వచ్చింది. కాబట్టి ఈ యొక్క రధసప్తమి ద్వారా మనం సూర్య భగవాన్ని నమస్కారాలు, ఆరాధన, ఆయన నామస్మరణ, ఆయన ఆదిత్య హృదయం అనే ఒక శ్లోకం ఉంటుంది, అది చదువుకోవచ్చు.
ఇలా మనం సూర్యుడిని ఆరాధించుకోవచ్చు. ముఖ్యంగా ముందుగా చేయవలసింది మనం స్నానాలు అనేది చేస్తాం కదా, అప్పుడు ఈ యొక్క ఆకు అనేది మీకు దొరికింది అంటే చాలా పవర్ఫుల్గా మీ యొక్క పాపాలు తొలగిపోతాయి, మీకున్న నెగిటివిటీ అంతా తొలగిపోతుంది, ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు కూడా ఉంటాయండి. ఇక ఏంటి ఆకు అంటే జిల్లేడాకు. మనం జిల్లేడు ఆకు అనేది విరివిగా బయట దొరుకుతూ ఉంటుంది. పల్లెటూరులో వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి తెలుసు, సిటీలో ఉండే వాళ్ళకి కూడా తెలుసు ఉంటుంది, కానీ అంత ఈజీగా దొరకదు, ఎక్కడంటే అక్కడ ఉండవు కాబట్టి. కానీ ఒక్క ఆకైనా సరే సంపాదించుకోండి. నార్మల్గా ఈ యొక్క రధసప్తమి రోజున మన పాపాలని తొలగించుకునేందుకు ఏడు ఆకులు కావాలి ఒక్కొక్కరికి. ఒకవేళ మేము ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఒక్కొక్కరికి ఏడు చొప్పున ఏడు నాలుగు ఇరవై ఎనిమిది కావాలి, ఇద్దరు ఉంటే ఏడు వందల పద్నాలుగు కావాలి. అలాగా అన్ని ఆకులు మాకు ఎక్కడి నుంచి వస్తాయంటే ఒక్క ఆకు దొరికినా కూడా అస్సలు వదలొద్దండి. మామూలుగా ఏడు ఆకులు అంటే మనకు కళ్ళకు రెండు, తలకు ఒకటి, చేతులు రెండు, అలాగే కాళ్ళకు రెండు, మొత్తం ఏడు అన్నమాట. మనకు సప్త అనేది రథ సప్తమి అంటే ఏడవ రోజు, మనకు అమావాస్య తర్వాత వచ్చే ఏడవ రోజు, పౌర్ణమి తర్వాత వచ్చే ఏడవ రోజుని సప్తమి అంటారు కదా. ఈ యొక్క సప్త అనేది ఏడు. మనకు ఈ యొక్క ఏడు అనేది చాలా పవర్ఫుల్ అండి. సప్త ఋషులు, సప్త మహా సప్త మహర్షులు, అలాగే సప్త గిరులు, సప్త సముద్రాలు, ఇలా సప్త అనేది చాలా ప్రాముఖ్యత మన నేచర్లో కూడా. కాబట్టి అలాంటి సప్తమి రోజున మనకు రధసప్తమి వచ్చింది కాబట్టి ఈ రోజున ఏడు ఆకులు అనేది తీసుకొని ఈ పరిహారం చేయొచ్చు. దొరకని వాళ్ళు ఒక్క ఆకైనా కూడా ఈ జిల్లేడాకు అనేది తీసుకోవాలి. ఈ జిల్లేడాకులు తెచ్చుకొని చక్కగా కడిగేసుకోండి. దొరికితే మాత్రం ఉదయాన్నే చే ఉదయాన్నే స్నానం అనేది చేయాలి. ఉదయం ఉదయం కుదరకపోతే సాయంత్రం అంటే సూర్య అస్తమయ సమయంలో కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు చేసుకోవాలి అనుకుంటే సూర్య ఉదయం పొద్దున్న చేస్తారు, లేదు అంటే సూర్యాస్తమయం సాయంత్రం కూడా మనం ఆరాధన అనేది చేసుకోవచ్చు అనమాట. మన ముఖ్యంగా మన పాపాలు తొలగిపోవటానికి ఆ యొక్క జిల్లేడాకు బాగా వాష్ చేసి వెనకాల మనకు నరం బాగా ఉంటుందన్నమాట, అంటే ఈనిల్లాగా వచ్చుంటాయి కదా, అక్కడ కొంచెం పసుపు అనేది పెట్టేసి మన కా తల మీద పెట్టుకోవాలన్నమాట. మన తల మీద తాకించుకోవాలి, మన కళ్ళ మీద తాకించుకోవాలి, రెండు కళ్ళ మీద, అలాగే మన రెండు చేతుల మీద తాకించుకోవాలి, మన రెండు కాళ్ళ మీద తాకించుకోవాలంటే మన యొక్క తల ఆలోచన విధానం వల్ల ఎలాంటి పాపాలు చూ చేసినా, అలాగే మన కళ్ళ ద్వారా ఏ యొక్క పాపాలు చూసినా, మన చేతుల ద్వారా ఏ యొక్క పాపాలు చేసినా, మన కాళ్ళ ద్వారా ఏ యొక్క పాపాలు చేసినా అవన్నీ తొలగిపోవాలి అని మనం ఈ యొక్క సప్తమి దేవత దగ్గర ప్రార్థన చేస్తున్నాం. అలాగే మనం ఈ మన సూర్య భగవాన్ దగ్గర కూడా ఆరాధన చేసి స్నానం అనేది చేసేయాలన్నమాట. తర్వాత మీరు తర్వాత దాన్ని తొక్క తొక్ ఎవరు తొక్కని ప్లేస్లో ఈ యొక్క జిల్లేడాకుని వేసేయచ్చు. అసలు జిల్లేడాకుతోనే ఎందుకండి ఈ పరిహారం అని కూడా చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది. మనకు సూర్యశక్తి, సూర్యరశ్మి, ఈ యొక్క సూర్యకాంతితో మాత్రమే జీవించే చెట్టు ఈ యొక్క జిల్లేడ జిల్లేడు చెట్టు అనమాట. ఎందువల్లంటే మనం ఎవ్వరు కూడా పెంచుకోరు జిల్లేడు చెట్టుని. ఎక్కడంటే అక్కడ విరివిగా రోడ్డు పక్కనో లేదా ఏదైనా కంపల పక్కన ఉంటుంది. వాటికి ఎవ్వరు నీళ్ళు పోయరు. నీ వా వర్షం వస్తేనే వాటర్, లేదు అంటే సూర్యరశ్మిని పొంది మాత్రమే జిల్లేడు చెట్టు బతుకుతుంది. అది మూడు వందల అరవై రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు వర్షం రాకపోయినా కూడా సూర్యరశ్మి ద్వారానే ఆ యొక్క జిల్లేడు చెట్టు అనేది బతుకుతుందనమాట. కాబట్టి అంత పవర్ఫుల్గా సూర్యరశ్మితోనే బతికే ఆ యొక్క సూర్యుడికి ముఖ్యమైన ఒక ఆకుగా కూడా అది ఏర్పడింది. దీనికి కూడా ఒక చిన్న కథ కూడా ఉందండి. మనకు మహాభారతం తీసుకున్నప్పుడు ఏంటంటే అందులో భీష్ముడు లాస్ట్ బాణం గుచ్చుకొని చనిపోయే కాలంలో అతను ఒక కాలం వచ్చినప్పుడు, అంటే అతను అనుకున్న కాలంలో చనిపోయే వరం అనేది భీష్ముడికి ఉందన్నమాట. కానీ అతను ఒక సమయం అనేది అనుకున్నప్పుడు ఆ సమయం వరకు బతికుండాలని చెప్పి అనుకుంటాడు. తర్వాత చనిపోవాలనుకున్నప్పుడు ఆ యొక్క ఉత్తరాయణ కాలం అనేది ఉంటుంది. ఆ కాలం అనేది వచ్చినా కానీ ఆయన చనిపోకుండా ఉంటాడు. ఆయన బాణం గుచ్చుకొని బాధపడుతూ ఇంకా నాకు మరణం అనేది రాలేదు ఏంటి అని చెప్పి బాధపడుతున్న సమయంలో వ్యాసుడు వస్తాడనమాట. వ్యాసుడు వచ్చినప్పుడు భీష్ముడు వ్యాసుడి దగ్గర అడుగుతాడు, నేను ఏం పాపం చేశానో తెలియలేదు, నాకు అనుకున్న సమయంలో చనిపోయే వరం ఉన్నా కూడా నాకు మరణకాలం అనేది రాలేదు, ఎందువల్ల ఇది, ఇలా ఎందుకు బాధపడాలి అన్నప్పుడు అప్పుడు వ్యాసుడు ఇలా చెప్తాడు, మనం పాపం చేస్తేనే పాపం అంటుకోదు. మనం ఒక చెడుని ఎంకరేజ్ చేసినా, అంటే ఒక చెడుని నువ్వు ప్రోత్సహించినా, ఒక చెడు చేస్తున్నప్పుడు కాదు అని చెప్పి అది చూసినా, అది కళ్ళగుండా చేసిన పాపం, నువ్వు కాదు అని ఆపకుండా చేసింది నీ మనసుగుండా చేసిన పాపంగా, ఇలా ఎన్నో రకాల పాపం అనేది అంటుకుని ఉంటుంది. వాటినన్నిటిని తొలగించుకుంటేనే కదా నీకు స్వర్గం అనేది ప్రాప్తిస్తుంది. ఆ పాపం అనేది తీరకుండా ఎలా నువ్వు మరణిస్తావు అని చెప్పి వ్యాసుడు తన కోసం తెచ్చుకున్న జిల్లేడు ఆకుని ఆ యొక్క భీష్ముడికి ఇస్తాడు. అప్పుడు భీష్ముడు కళ్ళను తాకి నా కళ్ళగుండా వచ్చిన కళ్ళగుండా చూసిన పాపాన్ని, అలాగే తలగుండా చూసిన పా త తల వల్ల చేసిన పాపాన్ని, చేతుల వల్ల చేసిన పాపాన్ని, కాళ్ళ వల్ల చేసిన పాపాన్ని తొలగించు అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకున్న తర్వాత, నమస్కారం చేసుకున్న తర్వాత అతనికి మరణం అనేది సంభవించిందట. అంతవరకు అతని బాణంతో బాణపు బాధతో ఎంతో బాధ అనేది అనుభవిస్తూ ఉన్నాడు. అంతటి పాపాలను తీర్చగలిగే శక్తి ఈ జిల్లేడాకుకుంది అని చెప్పి చెప్పబడుతుందన్నమాట. అలాంటి జిల్లేడాకుని ఈ యొక్క సూర్యశక్తితోనే పెరిగే ఈ జిల్లేడాకుని మనం కూడా ఈ రధసప్తమి రోజున మన కళ్ళకు, మన చేతులకి, మన కాళ్ళకి, తలకి ఇలా తాకించి తర్వాత ఆ పసుపు ఉంది కదా, పసుపు మనం వెనకాల పెట్టుకున్నాం కదా, తర్వాత స్నానం అనేది చేసి మనం సూర్య నమస్కారాలు అనేది చేసుకొని సూర్య పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసినప్పుడు తప్పకుండా మనకున్న ఎలాంటి పాపాలున్నా, మనం తెలుసో తెలియక చేసిన పాపాలకు కూడా నిర్వహణ అనేది ఉంటుందండి. ఖచ్చితంగా ఈ విధంగా చేసి రధసప్తమి రోజున మన పాపాలని కడిగేసుకొని మంచిగా బ్రతకాలి. ఏ యొక్క ఆరోగ్య సమస్యలు అలాగే చింతలు చికాకులు ఇవన్నీ లేకుండా సంతోషంగా జీవించాలి అంటే ఈ యొక్క చిన్న పరిహారం అనేది తప్పకుండా చేసుకోండి రేపు రధసప్తమి రోజున. కాబట్టి సూర్యోదయం టైం అంటే మనకు ఆరున్నర నుంచి ఏడుంగాల వరకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది సూర్యోదయం సమయం ఉంటుంది. ఆ సమయంలో వీలైనంత వరకు చేసుకోండి. లేదు అంటే ఉదయాన్నే చేసేదానికి ప్రయత్నించండి. లేదు అన్నప్పుడు సాయంత్రం ఒకవేళ మాకు ఆకు దొరికింది ఆ ఆకు దొరికింది అన్నప్పుడు ఈవినింగ్ కూడా మరొకసారి కూడా స్నానం చేసి సూర్యభగవాన్ని ఆరాధించవచ్చు. ఎవరింట్లో కూడా సూర్యభగవానుడిది మనం ఫోటో అనేది పెట్టుకో ఉండము, కానీ ఒక దీపం పెట్టి ఆయన్నే సూర్యభగవానుడిగా భావించి మనం నమస్కారాలు, ఆదిత్య హృదయం శ్లోకం అవన్నీ చదువుకోవచ్చు. అదేవిధంగా మనం ఉదయాన్నే డైరెక్ట్గా సూర్యుడిని చూసి నమస్కారం అనేది చేసుకొని ఓం సూర్యదేవాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనే ఒక నామాలతో కూడా మనం సూర్యభగవానుని ఆరాధించవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా అందరికీ ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.